Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ మచిలీపట్నం మాజీ ఎమ్మెల్యే మాజీ మంత్రి perni nani గారి మీద ఇప్పుడు ఒక ప్రధానమైన ఆరోపణ అనేది ఈనాడు పేపర్లో రావడం జరిగింది. ముఖ్యంగా సోషల్ మీడియా అంతా కూడా విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అది ఏంటి అని అంటే, మచిలీపట్నంలో ఉన్న రంగనాథ స్వామి ఆలయానికి సంబంధించిన భూములన్నీ కూడా తక్కువ ధరకే వేలంపాట పేరుతో, దూపదీప నైవేద్యాలు అనే పేరుతో వేలంపాట పెట్టి అకారణంగా అక్రమంగా తన అనుచరుల్ని అడ్డం పెట్టుకొని కొట్టేశాడని చెప్పి ఇప్పుడు ఒక ప్రధానమైన ఆరోపణ అయితే వినపడుతుంది. మాజీ మంత్రి perni nani గారు గతంలో అంటే 2004, 2009లో కూడా ఆయన కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది. 2007 ఆ సంవత్సరంలో ముఖ్యంగా రంగనాథ స్వామి ఆలయానికి సంబంధించిన 5 ఎకరాల 33 సెంట్ల భూమి ఏదైతే ఉందో, హైవేకి ఆనుకోనున్న భూమి ఏదైతే ఉందో ఆ భూమిని వేలం పాట పెట్టడం జరిగింది. ఎందుకు అని అంటే ఆలయ మెయింటెనెన్స్ ఖర్చుల కోసం, ముఖ్యంగా ఆలయ మెయింటెనెన్స్ కోసం, ధూపదీప నైవేద్యాల కోసం అని చెప్పి వాటిని వేలం పాట వేయడం జరిగింది. అయితే వేలం పాట పాల్గొన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మాజీ మంత్రి పేర్ని నానికి సంబంధించిన అనుచరులు అని చెప్పి వాళ్ళ పూర్తి వివరాలన్నీ కూడా బయటపడుతున్నాయి. ఈ వేలంపాటలో బయట వ్యక్తులు ఎందుకు పాల్గొనలేదు అని అంటే, ఆ వేలంపాట పెట్టే ముందు మాజీ మంత్రి perni nani గారు అనుచరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక తప్పుడు వార్త, ఒక ఫేక్ వార్త అనేది ప్రచారం చేయడం జరిగిందంట. అదేంటి అని అంటే, ఆ రంగనాథ స్వామి ఆలయానికి సంబంధించిన 5 ఎకరాల 33 సెంట్ల భూమి ఏదైతే ఉందో అది హైవేకి పక్కనుంది. ఆ భూమిలో ముఖ్యంగా హై టెన్షన్ ఎలక్ట్రిసిటీ వైర్లు ఉండడం వల్ల, అక్కడ విద్యుత్ పోల్స్ ఉండడం వల్ల ఈ భూములు కొనుక్కున్నా కానీ పెద్దగా వాల్యూ ఉండదు, ఇవి నిరుపయోగమైన భూములు, వీటి వల్ల మనకి పెట్టుబడి తప్పితే ఆదాయం ఉండదని చెప్పి ఒక పుకార్ అనేది, ఒక తప్పుడు వార్త అనేది ప్రచారం చేయడం జరిగిందంట. అంటే అక్కడ ఏదైతే 3 ఫేజ్ హై టెన్షన్ వైర్లు అనేవి పెద్ద పెద్ద ఎలక్ట్రిసిటీ పోల్స్తో ఏవైతే ఉంటాయో, ఆ హై టెన్షన్ వైర్లు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఉండడం వల్ల ఆ తప్పుడు వార్త అనేది దాన్ని ప్రచారం చేయడం జరిగింది. దానివల్ల ఎవరూ కూడా ఆ వేలంలో పాల్గొనలేదు. అయితే అప్పుడు తక్కువ ధరకే ఆ వేలం పాటలో ముఖ్యంగా అప్పట్లోనే ఆ గజం దగ్గర దగ్గరగా 5 నుంచి 6 వేల వరకు కూడా ఒక గజం వాల్యూ ఉంటే అప్పట్లోనే ఆ భూమి మొత్తాన్ని కూడా 2,83,00,000కు తీసుకోవడం జరిగిందంట. బినామీల పేర్ల మీద వేలం పాట పాడి తక్కువకు తీసుకోవడం జరిగిందంట. అంటే 2007లోనే ఆ భూముల వాల్యూ అనేది సుమారు 10 కోట్లకు పైగా ఉంటే కేవలం అతి తక్కువ ధరతో 2,80,00,000కి తన అనుచరులతో వేలం వేయించి ఆ భూములు కాజేయడం జరిగింది. ఆ తర్వాత 2014 నుంచి 2019 వరకు కూడా టీడీపీ హయాంలో మంత్రి కొల్లు రవీంద్ర గారు అయితే ఆయన ఎమ్మెల్యేగా పనిచేయడం జరిగింది మొట్టమొదటిసారిగా. కానీ మళ్ళీ 2019 వచ్చేసరికి perni nani గారు మళ్ళీ మచిలీపట్నంలో ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. మూడోసారి ఎమ్మెల్యేగా చేయడం జరిగింది. ఆయనకి జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి పదవి అనేది రవాణా శాఖ మంత్రిగా ఆయనకి 2.5 సంవత్సరాలు అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ మంత్రి పదవిని అడ్డం పెట్టుకొని ఆ ఆలయానికి సంబంధించిన రంగనాథ ఆలయానికి సంబంధించిన భూములు ఏవైతే ఉన్నాయో 5 ఎకరాల 33 సెంట్ల భూమిలో ఈ హైటెన్షన్ విద్యుత్ వైర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారులతోనూ ప్రజాప్రతినిధులతో అందరితో కూడా మాట్లాడి అవన్నీ కూడా తీయించేశారంట. తీయించేసి పక్కకి దారి మళ్లించేశారంట. ఎందుకు అని అంటే హైవే ఎక్స్టెన్షన్ వస్తుంది, అందువల్ల ఇవన్నీ కూడా ఇబ్బందులు అవుతాయని చెప్పి ఆ కారణం చెప్పి దాన్ని మార్పించడం జరిగిందంట. కానీ హైవే ఎక్స్టెన్షన్కి ఈ విద్యుత్ పోల్స్కి ఎటువంటి సంబంధం లేదని చెప్పి ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. కానీ ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ఆ 5 ఎకరాల 33 సెంట్ల భూమిలో ముఖ్యంగా రీసెంట్గా 1 ఎకరా 33 సెంట్ల భూమి అనేది తన భార్య పేరు మీద, తన మామగారి పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారని చెప్పి కొన్ని ఆరోపణలు అయితే ఇప్పుడు కీలకంగా వినపడుతున్నాయి. అయితే ఇక్కడ ప్రధానంగా నిన్నటి నుంచి కూడా మీడియా అంతా కూడా దేవాదాయ శాఖ ఆస్తులు కబ్జా చేసిన, దేవుడు భూములు కబ్జా చేసిన మాజీ మంత్రి perni nani అని చెప్పి సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్స్ అయితే వస్తున్నాయి. ఆయన కూడా స్పందించి మంత్రి కొల్లు రవీందర్ నీకు దమ్ముంటే విచారణ చేపట్టు, నేను ఎక్కడైనా కానీ తప్పు చేశానని నిరూపిస్తే నన్ను కూడా శిక్ష ఇయ్యు, అధికారం మీదే కదా, ఒక సిట్ కమిటీ వెయ్యు, లేదని అంటే ఏకంగా సిట్టింగ్ జడ్జితోనే ఒక కమిషన్ వేసి విచారణ చేయించని చెప్పి ఈయన మీడియా ముందుకు వచ్చి మాట్లాడుతున్నారు. ఇక్కడ కీలకంగా చూసుకుంటే perni nani గారి మీద ఇదేమి కొత్త ఆరోపణలు కాదు. రీసెంట్గానే ఒక 2-3 నెలల కిందట చూసుకుంటే 2500 మందికి పైగా నకిలీ ఇళ్ల పట్టాలు ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకొని భూములన్నీ కూడా కబ్జా చేశారని చెప్పి ఒక ఆరోపణ వచ్చింది. దానికంటే కూడా ముందు అంటే 2024 ఎన్నికల్లో ఓడిపోయిన 3-4 నెలల తర్వాత చూసుకుంటే perni nani గారి భార్య పేరు మీద ఉన్న ధాన్యం గోడంలు ఏవైతున్నాయో ఆ ధాన్యం గోడంలో ముఖ్యంగా 8700కు పైగా బస్తాల ధాన్యం అనేది దొంగతనం జరిగింది. ఆ బస్తాలు మిస్ అయ్యాయని చెప్పి సివిల్ సప్లయర్స్ అధికారులు అందరూ కూడా కంప్లైంట్ చేయడంతో వెంటనే కూడా కేసులు ఫైల్ అవడంతో perni nani గారు కుటుంబంతో సహా పరారీలోకి వెళ్ళిపోవడం జరిగింది. పరారీలోకి వెళ్ళిపోయి దాదాపుగా నెల నెల 10 రోజుల వరకు కూడా ఎవరికీ కనిపించకుండా జాగ్రత్త పడడం జరిగింది. తమ లాయర్లు అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి సమక్షంలో ఆ ధాన్యం ఏవైతే పోయాయో వాటికి సంబంధించిన వాల్యూ అనేది సుమారు 2,70,00,000 వరకు కూడా ఆ డబ్బులు అనేవి ప్రభుత్వానికి డీడీ రూపంలో కట్టడం జరిగింది. ఆ తర్వాత బెయిల్ రావడంతో perni nani గారు తిరిగి ఇంటికి రావడం జరిగిందని చెప్పి ప్రధాన ఆరోపణలు అయితే గతంలో ఇవి జరిగాయి. ఆయన మీద క్రిమినల్ కేసులు కూడా నమోదయ్యాయి. మరి ఇందులో కూడా చేయలేదు అనడానికి మనకైతే ఆస్కారం లేదు. ఖచ్చితంగా ఆయన ఆలయ భూముల్ని తన అనుచరులు అడ్డం పెట్టుకొని తక్కువ రేటుకే వేలంపాట్లో కొట్టేయడం అయితే జరిగిందని చెప్పి ఇప్పుడు ప్రధాన ఆరోపణలు వినబడుతున్నాయి. కానీ ఆయన మీడియా ముందుకొచ్చి దమ్ముంటే నిరూపించు కొల్లు రవీంద్ర, టీడీపీ మీ ప్రభుత్వమే కదా, మీరే కదా అధికారంలో ఉన్నారని చెప్పి కొన్ని కొన్ని ప్రగల్భాలు అయితే పలకడం జరుగుతుంది. ఇప్పుడు ఆయనకి సంబంధించిన ఈ ఆలయ భూముల వేలంపాట కబ్జా ఏదైతే ఉందో దీని గురించి విపరీతంగా వైరల్ అవుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఆయన చేశారా లేదనేది ఆఖరికి ఆ భగవంతుడికి తెలియాలి, లేదనంటే ఆయనకి ఆయన అనుచరులకి తెలియాలి. మరి ముందు ముందు దీని మీద ఒకవేళ విజిలెన్స్ ఎంక్వైరీ పడితే ఆధారాలు దొరికినట్లయితే మాత్రం మాజీ మంత్రి perni nani గారు అయితే అరెస్ట్ అయ్యే అవకాశం అయితే 100కి 100 పాళ్ళు కనబడుతుంది.